హలో అండి, welcome back to our channel Ismart rishi'smom. And ఈరోజు వీడియో వచ్చేసి ఇత్తడి వస్తువులండి, అది కూడా రోడ్డు వైపున. అండ్ Ismart rishi'smom ఏంటి ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. ఇక్కడ ఇత్తడి వస్తువులు రోడ్డు పైనే అమ్ముతున్నారు. అండ్ నేను కూడా చూసి షాక్ అయ్యాను అనమాట. అండ్ చూడండి, అన్నీ సాలిడ్గా ఉన్నాయి, ఫుల్ వెయిట్తో ఉన్నాయండి. అదేంటో కానీ అసలు నేనైతే నమ్మబుద్ధి అవ్వలేదండి అసలు ఇవన్నీ చూస్తుంటే. అండ్ చూడండి, ఇది చాలా బాగుంది. అండ్ అలాగే అన్ని విగ్రహాలన్నీ చాలా చాలా బాగున్నాయండి. లక్ష్మీమాత విగ్రహము చాలా బరువుందండి, ఒక్కొక్కటి ఆల్మోస్ట్ ఒక 400 గ్రామ్స్ దాకా ఉన్నట్లుంది. అండ్ ఇది వచ్చేసి ఇది మహారాజా చైర్ లాగా అన్నమాట. అది 300 రూపీస్ అంట. అండ్ విగ్రహాలన్నీ కూడా మంచి క్వాలిటీతోనే ఉన్నాయి, కాకపోతే వీళ్ళు మాత్రం రోడ్డు పైన అమ్ముతున్నారు. అండ్ చూడండి, విగ్రహాలు నేను పట్టుకుంటే బరువు తెలుస్తుంది. లక్ష్మీ అమ్మవారు, అలాగే గణపతి అండి, లక్ష్మీ గణపతులు. అలాగే ఈ విగ్రహం వచ్చేసి చూడండి, లక్ష్మీ అమ్మవారు చాలా బాగుందండి. అసలు ఎంత బాగున్నాయి అసలు. ఈషా ఆదియోగి విగ్రహం కూడా ఇత్తడిది ఉంది. అండ్ బ్లాక్ మెటల్లో చూసాం కదా, ఇది చూడండి, ఇది వచ్చేసి తుల్జాపూర్ భవానీ అమ్మవారండి. చాలా చాలా బాగుంది. నేనైతే ఈ విగ్రహం చూడడం అయితే ఫస్ట్ టైము. అండ్ మీరు ఇదివరకు ఎప్పుడైనా చూసారా? ఇదే ఫస్ట్ టైమా? ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ లాగా వస్తుందండి. అండ్ చూడండి, నటరాజస్వామి వారు, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి అండ్ నరసింహస్వామి, అలాగే తాబేళ్ళు, ఇంకా డెకరేటివ్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఈ చిన్న చిన్నవన్నీ వచ్చేసి ఇవి 50 రూపీస్ అంటండి. అలాగే లడ్డు గోపాల్వి కూడా ఉన్నాయి. ఇంకా వినాయకుడు అయితే రకరకాలుగా ఉన్నాయండి. నాట్యం చేస్తున్నట్లుగా, పడుకుంటున్నట్లుగా రకరకాల షేపుల్లో ఉన్నాయి. అండ్ ఇవి చూసారా, ఇవి వచ్చేసి ఐరన్ బాక్సెస్ అండి. అవి రెండు, అవైతే భలే క్యూట్గా ఉన్నాయి. అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. ఇదైతే డోర్ పైన హ్యాంగ్ చేసుకోవడానికి, పూజా మందిరంలో హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటుందండి. అండ్ తాబేలు కూడా చూసారా, ఈ విధంగా చాలా బాగుంది. అన్నీ చాలా వెయిట్ ఉన్నాయండి. ఈ గుడ్ల గుబ్బలు మరి ఇవి ఎందుకు పెట్టుకుంటారో తెలీదు, అవి కూడా పెట్టి అమ్ముతున్నారు వాళ్ళు మరి.
ఇంకా కొంచెం ఇది చూడండి, ఇది వచ్చేసి ఐరన్ బాక్స్, చాలా వెయిట్ ఉంది, ఇంత చిన్నగా ఉంది, బుల్లిగా డెకరేటివ్ పీసెస్ లాగా మనం షోకేస్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇక్కడ శివలింగం అవి కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కొంచెం బార్గెన్ చేస్తే తగ్గిస్తామని కూడా చెప్పారు. అండ్ నేను వీడియో తీసుకుంటా అని చెప్పగానే అన్నీ తీసుకోమన్నారు. అండ్ ఇది చూడండి ఫిరంగి, అలాగే అది చూడండి నాగుపాము పైన దీపం అన్నమాట. అలాగే అగరబత్తి స్టాండ్ దీపము, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా చాలా ఉంటాయంట, కాకపోతే ఇంకా అప్పటికి స్టాక్ రాలేదని చెప్పారు వాళ్ళు. ఇదివరకు ఒకసారి నేను ఆ రోడ్డు నుంచి వెళ్తుంటే చూశాను, అప్పుడు చాలా ఉండేయండి. అండ్ నేను ఇది వచ్చేసి ఎక్కడ అనే అడ్రస్ చెప్పలేదు కదా, బల్కంపేట నుంచి బేగంపేట వైపు వెళ్తుంటే అక్కడ టర్నింగ్లో ఉంటుందండి. అంటే ఒకవైపు వెళ్తే అమీర్పేట అండ్ ఒకవైపు వెళ్తే బేగంపేట వస్తుంది కదా. సో ఆ జంక్షన్లో అయితే ఈ స్టాల్ అనేది పెట్టుకున్నారు వాళ్ళు రోడ్ పైన. చాలా బాగుందండి. అండ్ మీరు ఎప్పుడైనా ఆ రూట్లో వెళ్ళినప్పుడు ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ ఇలాంటి రోడ్ సైడ్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది కదా. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. That's all for today. Bye bye.